ఆత్మకూరు పట్టణంలో ఘనంగా మల్లికార్జున్ ఖర్గే పుట్టినరోజు వేడుకల సంబరాలు. వనపర్తి జిల్లా ఆత్మకూరు పట్టణంలో పెద్దలు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు డాక్టర్ మల్లికార్జున్ ఖర్గే పుట్టినరోజు సందర్భముగా ఆత్మకూరు మండల కేంద్రం గెస్ట్ హౌస్ నందు జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పరమేష్, రహమతుల్లా, నల్గొండ శ్రీనివాసులు, తులసిరాజు యాదవ్, అక్షర స్కూల్ అధినేత నాగేశ్వర్, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన ఖార్గే గారి జన్మదిన సందర్భంగా ఆత్మకూరులో పెద్ద ఎత్తున ఈరోజు సార్ గారి జన్మదిన వేడుకలలో పాల్గొన్న మండల అధ్యక్షులు ఆర్ పరమేష్ గారు, పట్టణ అధ్యక్షులు నల్గొండ శ్రీను గారు, దుప్పల నుంచి వచ్చిన మిత్రుడు కరాటే శ్రీను గారు మరియు ఇక్కడికి వచ్చేసిన ఆత్మకూరు మండల ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, కాంగ్రెస్లో ఏదైతే గరీబీ హఠావ్ అనే ఒక నినాదంతో ఆనాడు ఇందిరాగాంధీ పేదవాడికి రోటీ కపడా ఔర్ మకాన్ అనే ఒక నినాదంతో కాంగ్రెస్ పార్టీ స్థాపించి ఇంత పెద్ద పార్టీకి ఒక దళిత నాయకుడైన ఖర్గే గారిని పెట్టి ఆయన నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించిన సంగతి మీకు తెలిసిందే. అలాంటి పెద్దలు ఖర్గే గారు మా అన్న వాకిటి శ్రీహరి అన్నగారికి వెన్నంటూ ఉండి కాంగ్రెస్ పార్టీలో పదవి ఇప్పించి, ఎమ్మెల్యే టికెట్ ఇప్పించి, మంత్రి పదవి చేసేంత వరకు కృషి చేసి ఆయన ఒక బీద బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తిని ఒక మంత్రిని చేసిన వాకిటి శ్రీహరి గారిని మంత్రి చేసిన ఖర్గే గారికి నిజంగా ఈరోజు జన్మదిన వేడుకల్లో పాల్గొనడం నిజంగా మా అదృష్టంగా భావిస్తూ, శ్రీహరన్న గారికి ఖర్గే సాబు అండదండలు ఇంకా ఎంతో ఉండాలని, భవిష్యత్తులో ఇంకా ఖర్గే సాబ్ గారైతేనేమి శ్రీహరన్న గారైతేనేమి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఖర్గే గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం.